ఏ మల్లె పూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లె పూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. విల్లాలి వీరుడు వీరమణికంఠుడు, విల్లాలి వీరుడు వీరమణికంఠుడు. హో! పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరే!
తర్వాతే వారి నిత్యకృత్యంలో కార్యక్రమాలకు వెళ్ళే అలవాటు ఒకటి ఉన్నది. అలాగే ఈ దేవాలయంలో ఇంకా విశిష్టత ఏంటంటే, కార్తీక మాసంలో శ్రీ నాగేశ్వర స్వామి వారి దర్శనము, అభిషేక దర్శనము, అనంతరము అయ్యప్ప స్వామి దర్శనము, తీర్థప్రసాద వినియోగము అవుతూ ఉంది. అలాగా ఆ తర్వాత శ్రీ గట్టుపల్లి సుబ్రహ్మణ్యం గారు అయ్యప్ప స్వామి దీక్షల యందు ఆయనకి ఎంతో ఆసక్తి ఉండి కొన్ని 2 దశాబ్దాలుగా ఆయన కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా విశేషంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ అన్నదానము రోజు క్రమేణా పెరుగుతూ తొలుత 50 మంది, 100 మంది అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు 300 మంది, 350 మంది, 400 మంది దాకా కూడా అయ్యప్పలు చక్కగా సద్ది కార్యక్రమం అంటారు, సద్ది కార్యక్రమం అంటారు. మధ్యాహ్నం భోజనం ఏర్పాటు, ఏదో సాంబారు అట్లా కాకుండా ప్రత్యేకంగా షడ్రసోపేతముగా ఏ రోజైనా సరే పిండి వంట ఉండవలసిందే. అలాగా పండుగ పర్వదినాల్లో చక్కగా పూర్ణ బూర్లు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ అన్ని రకాల పదార్థాలతో మధురమైన పదార్థములు వడ్డించి అయ్యప్పలందరినీ కూడా సాక్షాత్ అయ్యప్ప స్వరూపంగా భావన చేసి వాళ్ళందరినీ ఆదరించి వాళ్ళందరికీ కూడా ఈ నివేదన కార్యక్రమాన్ని, అయ్యప్ప నివేదన ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడంలో గట్టుపల్లి సుబ్రహ్మణ్యం గారు ఎంతో కృషి చేసి వారు ఎవరేదైనా ఇస్తే తీసుకోవటమే, మిగిలిన మొత్తము కూడా ఆయనే ఏర్పాటు చేయటం. అలాగా ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. 41 రోజులు మండల దీక్షగా ఈ అయ్యప్ప స్వామి సద్ది కార్యక్రమం అనేది జరుగుతోంది.